నిన్న పార్లమెంట్లో దేశ హోంశాఖ మంత్రి శ్రీ అమిత్ షా గారు మాట్లాడిన మాటలు, అంబేద్కర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలు ఈరోజు భారతదేశమంతటా అగ్నిగుండాన్ని రాజేస్తున్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఫ్యాషన్ కాదు అమిత్ షా గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఈ దేశపు ఆత్మ, అణిచివేయబడ్డ జాతికి ఒక హిమశిఖరం అంతటి ఆత్మగౌరవం. బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి మహామానవుడిపై విషం కక్కడం అంటే యావత్ బహుజన సమాజానికి అవమానపరిచినట్లే. దీనికి మీరు వెంటనే క్షమాపణ చెప్పాలి. బాబాసాహెబ్ అంటే మాకు ఒక ఫ్యాషన్, బాబాసాహెబ్ అంటే మాకు ఒక మోటివేషన్, బాబాసాహెబ్ అంటే మాకు ఒక ఇన్స్పిరేషన్. అర్థమైందా?